DRR Dhan seventy five ఈ సీడ్ ఒక హాట్ టాపిక్గా మారింది. హలో గైస్, నమస్తే, welcome to ismartRaviVlogs R S. మనమైతే ఈరోజు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న I I R R Indian Institute of Rice Research దగ్గర అయితే ఉన్నాము. అయితే మన రీసెంట్గా విత్తన మేళా జరగాల్సింది ఎప్పుడు, మన మే ఇరవై ఏడో తారీఖున విత్తన మేళా జరగాల్సింది. కానీ అది సీడ్ స్టాక్ లేకపోవడం వల్ల విత్తన మేళాని క్యాన్సిల్ చేశారు. బట్ అయినా కూడా చాలామంది అయితే ఇక్కడికైతే వచ్చారు. వచ్చిపోవడం వల్ల ఆ, ఐదు ఆరు వందల నుంచి దాదాపుగా ఒక వెయ్యి మంది రైతులు అయితే వచ్చారు. వాళ్ళని ఖాళీగా పంపించకుండా సీడ్ ఉన్నంత వరకు మన డిఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ సీడ్ని అయితే ప్రతి ఒక్కరికి రెండు కేజీల సీడ్ని అయితే ఫ్రీగా ఇచ్చారు. బట్ ఆ, ఇంకా కొందరు ఏమంటున్నారంటే, నేను రీసెంట్గా ఆ ట్వంటీ సెవెంత్న ఏదైతే విత్తన మేళ క్యాన్సిల్ అయిందో దానికంటే ఒక రెండు రోజుల ముందు నేను క్యాన్సిల్ అయిందని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను. బట్ ఏంటంటే కొందరు కామెంట్ చేస్తున్నారు, మీ వల్ల, మీ వీడియో చూడడం వల్ల నేను టూ కేజీస్ అయితే మాకు రాలేదు, ఒకవేళ నేను ఆ వీడియో చూడకపోయి ఉంటే, నార్మల్గా నేను అక్కడికి వచ్చి ఉంటే, నేను అటెండ్ అయ్యి ఉంటే నాకు ఒక రెండు కేజీలు దొరికేదని చెప్పేసి ఆ, చెప్పారు, కొందరు కామెంట్ చేశారు. బట్ అఫీషియల్గా డి ఈ ఐఐఆర్ఆర్ వాళ్ళు ఏదైతే అఫీషియల్గా రిలీజ్ చేశారో నేను ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం నేను అందించగలను. బట్ వాళ్ళు చాలామంది ఇన్ఫర్మేషన్ తెలియకనే ఇక్కడికి వచ్చారు. మన రీసెంట్గా కూడా ఆ ట్వంటీ సెవెంత్ రోజున అయిపోయిన తర్వాత కూడా చాలామంది బాపట్ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి బాపట్ల కావచ్చు, గుంటూరు కావచ్చు, ఏలూరు, ఈ మన తెలంగాణ నుంచి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, అక్కడ చాలా చాలా డిస్టిక్ నుంచి అయితే చాలా మంది వస్తున్నారు. బట్ ఇక్కడ డిఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ అయితే దొరకడం లేదు, సీడ్ స్టాక్ అయితే లేదు. ఇక్కడ లేకపోవడం వల్ల వీళ్ళు కూడా ఇ- ఇవ్వడానికి అయితే కుదరదు కదా. నాకు తెలిసి మ్యాక్సిమం ఒకవేళ ఇస్తే ఆ, రబీ సీజన్కి ఉంటే ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ స్టాక్ అయితే లేదు. వేరే వెరైటీ డిఆర్ఆర్ దాన్ ఫిఫ్టీ సిక్స్ ఏదో సంథింగ్ ఉందని చెప్పారు. బట్ అది కూడా రెండు కేజీలు మాత్రమే ఇస్తున్నారు. నాకు తెలిసి మ్యాక్సిమం ఈ సీజన్ కాకుండా నెక్స్ట్ సీజన్కి ప్రయత్నం చేస్తే బెటర్ అని అనుకుంటున్నా. వీలైనంత వరకు ఈ వీడియోని అయితే ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు ఇక్కడ డిఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ సీడ్ కోసం. కానీ ఈ ఖరీఫ్ సీజన్కి అయితే దొరకడం అయితే చాలా కష్టంగా ఉంది. ఆ, చ- మన రైతుల సమయం వృధా కాకుండా, డబ్బు వృధా కాకుండా వాళ్ళు ఆ, ఈ ఈ సీజన్కి మాత్రం వేరే సీడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలియ తెలియడం వల్ల ఇక్కడ ఇక్కడికి రాకపోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.